వేములవాడ రూరల్ మండలం జయవరం, హనుమాజీపేట, లింగంపల్లి, మల్లారం, బొల్లారం గ్రామాల్లో వేములవాడ రూరల్ బీజేపీ మండల అధ్యక్షులు జక్కుల తిరుపతి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచమంతా భారతదేశం వైపు చూసే విధంగా దేశాన్ని అభివృద్ధి పరుస్తూ శత్రు సైన్యం దేశం వైపు కన్నెత్తి చూడాలంటేనే భయం వేసే విధంగా తయారు చేస్తున్నటువంటి గొప్ప నాయకుడు నరేంద్ర మోడీ గారిని, అలాంటి నాయకుడికి భారతదేశ ప్రజలంతా అండగా నిలబడాలని, దానిలో భాగంగానే దేశంలో ప్రతి ఒక్కరూ బీజేపీ సభ్యత్వాన్ని తీసుకుని భారతదేశాన్ని అభివృద్ధి పరచాలని, అదేవిధంగా రేపు అనగా 22/10/2024 కరీంనగర్ పార్లమెంటు సభ్యులు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారి ఆదేశాల ప్రకారం కరీంనగర్ పార్లమెంట్ లో ప్రతి బూత్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు వారి వారి బూతుల్లో ఉండి అధిక సంఖ్యలో సభ్యత్వాలు అయ్యే విధంగా చేయాలని పిలుపునిచ్చారు. కాబట్టి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
ఉండాలి.
ఇది అయిపోద్ది. ఓకే, అప్లోడ్ సక్సెస్ అయిపోయింది, సేవ్ అయిపోయింది. అప్లోడ్ అయిన తర్వాత ఏంటంటే ఇది పైన అప్డేట్ చేసుకోవాలి.
అప్డేట్ చేసుకోవాలి.
అప్డేట్ చేసుకుంటే ఇప్పుడు మనకు క్లారిటీ వస్తుంది. అప్డేట్ మనం అయినాక అప్డేట్ మళ్ళీ వస్తుంది. వచ్చినాక డీటెయిల్ పెట్టే కాంటాక్ట్ ఉంది ఇక్కడ, కాంటాక్ట్ డీటెయిల్స్లో జిల్లా, ఒకసారి ఆపు బ్రదర్, అది ఆపేసి ఓకే. ఓకే, ఈరోజు బీజేపీ సభ్యత్వంలో కార్యక్రమంలో భాగంగా హనుమాజ్పేట గ్రామంలో ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే మల్లారం మరియు లింగంపల్లి, బొల్లారం గ్రామాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. మన ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో గతం కంటే కూడా ఈసారి అత్యధికంగా సభ్యత్వ నమోదు చేపట్టబోతున్నాం. చాలా గర్వంగా ఉంది. ప్రతి ఒక్క యువకులు, మహిళలు, వృద్ధులు, అరే మేము కూడా మెంబర్షిప్ చేసుకుంటాం, ఇవ్వండి, మీరు తీసుకోండి తీసుకోండి అని చెప్పి వాళ్ళే ముందుకు వచ్చి వాళ్ళు మెంబర్షిప్ చేసుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే బీజేపీ అంటే భరోసా, నరేంద్ర మోడీ గారు అంటే ఒక లెజెండరీ నాయకుడు అనేది వాళ్ళకు ప్రతి ఒక్కర తెలిసిపోతూ ఉంది. వాళ్ళ ఆప్యాయత ఈ యొక్క సభ్యత్వానికి ఇంటికి పోతే గతంలో మనం శ్రీరామునికి ఎట్లయితే చందా అప్పుడు ఆ యొక్క గుడిలో భాగస్వామ్యం కావడానికి ప్రతి గ్రామం ఇంటింటికి తిరగడం జరిగింది. అదే మాదిరి ఈరోజు కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మేము తిరుగుతూ ఉంటే ప్రజల నుంచి చాలా స్పందన వస్తుంది.
వారికి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ VEMULAWADA రూరల్ మండలంలో అత్యధికంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. మరి అలాగే మా పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకున్నారు. మా జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ గారి వారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేపడతా ఉన్నాం. ఈ రోజు రేపు ఈ యొక్క డోర్ టు డోర్ ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా అన్ని గ్రామాలలో బూత్ అధ్యక్షులు మరి అలాగే మండల నాయకులు ముఖ్యులందరూ చేపట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి నాయకులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ భారత్ మాతాకి బండి సంజయ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ప్రతాప్ రామకృష్ణ నాయకత్వం, భారత్ మాతాకి.
జై. వర్ధిల్లాలి. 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 జై.